హలో మామ నమస్తే. ఇవాళ ముచ్చట ఏంటంటే మామ కొర్రమేను చేపలు పడదామని వచ్చాను. ఇక వేసి చూస్తే అర్థమైద్ది మామ, ఇది 8వ నెంబర్ గాలం ఇది, అంటే సైజ్ పెద్దది, కొర్రమేను పడే చేప మామ ఇది అన్నది. చూడండి మనం వేసి చూద్దాం మామ, ఇక ఎట్లా ఏం చేపలు పడతాయి ఏం కథ చూస్తే అర్థమైతే. చూడండి మామ పూర్తిగా.
చూడు మామ ఎర్ర ఇది. ఏంటంటే మనకి కొర్రమేన్లకి పరక పెడితే పక్క పడుతుంది మామ, కానీ నేను పరక పెట్టలేదు. పరక చేప అంటారు చిన్నవి, అది కాకుండా ఎర్ర పెడుతున్నా. ఇప్పుడైతే మనకి ఏం పడితే చూడాలి. ఫస్ట్ టైం కట్టినా కాబట్టి దీన్ని చూస్తున్నా నేను. చిన్నది మనకి ఫిషింగ్ రాడ్తో పట్టొచ్చు, కానీ దానికంటే ఇదే బెస్ట్ అనుకుంటాం మామ. చూడండి మొత్తానికైతే వేసేసినాం. ఇప్పుడు వేసి చూస్తే పడతాయి, మనకి అర్థమవుతుంది ఇప్పుడు ఎన్ని పడతాయో. చిక్కుపడ్డది చూడండి మామ. చూడండి మామ చేప పడిపోయింది. అన్ని చిన్న చిన్నవి ఉన్నాయి మామ, వీళ్ళైతే పెద్ద పెద్ద ఏం లేవు. దగ్గర
వందనా?
దగ్గరికి రా. చూడండి మామ, అయితే చేప రక్తం వెళ్తుంది, గుడ్లంగా దిగింది అమ్మటే గాలం ఇది వేయడంతో మనకు పడ్డాయి మామ. చూడండి ఇక ఇప్పుడైతే తీసేద్దాం దీన్ని. ఇట్లా పెట్టుకోవాలి మామ ఎర్ర అన్నది. కాకపోతే ఒక్కసారికే పోయేసరికి నేను కొంచెం అంత కొంచెం అంత ముక్కలు ముక్కలు పెడుతున్నా. ఎంతసేపు నా ఎర్రల్ని వెయిట్ చేయొద్దు మామ, దొరకడం కష్టం అయ్యి. నేను వేసిన చూడండి, మళ్ళీ ఒకసారి వేద్దాము. ఇప్పుడైతే ఒక చిన్న చేప పడ్డది, ఈసారి పెద్ద చేప పడతాను చూద్దాం ఇక.
ఛీ, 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 ఛీ. మామ ఇదేందో మామ, పెద్ద చేపలు పడతాయి అనుకుంటే అన్ని చిన్న చేపలు పడుతున్నాయి మామ. ఇవి చూడండి, ఇగో ఇదొక చిన్న చేప, ఇదొక చిన్న చేప, రెండు పడ్డాయి. ఎందుకో మామ చిన్న చేపలు పడుతున్నాయి అసలుకి. పెద్ద పడతాయి అనుకుంటే పడట్లేదే. ఒకటన్నా పెద్దది పడితే బాగుండు అనిపిస్తుంది.
బందేనా?
మామ పెద్ద చేపలు పడ్డాక చూద్దాం మనం అన్నది. ఇప్పుడైతే చిన్న చేపలు పడుతున్నాయి ప్రస్తుతం. కిందికి ఉంది మామ, కిందికి వెళ్దాం, వెళ్ళాక చూద్దాం.
ఇగో మామ మొత్తానికి అయితే మన చేపలు అయితే పట్టేసినాం గాలంతో. చూడండి ఒక పెద్ద చేప పడ్డాయి, మిగతా పాంప్లెట్ చిన్న చిన్నవి పడ్డాయి మామ. ఇక మొత్తానికైతే మనకి కేజీ గల చేపలు పడ్డాయి. ఇక పెద్ద చేపలు కొర్రమీన్లు పడతాయి అనుకున్నాం మామ, బ్యాడ్ లక్ మన కొర్రమీన్లు పడలేవు ఈసారి అన్నది. ఇక ఏం చేద్దామని ఏదో ఒక చేపతోటి సరి చేసుకుంటున్నాం. ఇక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.